ధర్మమే గెలిచెను. అది మీడియా ముందు.
లేదా మాట్లాడుతున్నారు.
లక్ష్మీ చెన్నకేశవ స్వామి గోవిందా! లక్ష్మీ చెన్నకేశవ స్వామి గోవిందా! లక్ష్మీ చెన్నకేశవ స్వామి గోవిందా!
భార్గవ్, ఆ పేపర్లు పేపర్లు.
స్వామి, ఈ కూటమి ప్రభుత్వానికి మంచి బుద్ధి ప్రసాదించాలి.
లాస్ట్.
గోవిందా!
దీని గురించి మీ స్పందన?
చంద్రబాబు ఇప్పుడైనా కనువిప్పు కలిగించి గోవిందా గోవిందా! చంద్రబాబు ఇప్పుడైనా కనువిప్పు కలిగించి గోవిందా గోవిందా!
పవన్ గారికి మంచి మంచి బుద్ధి ప్రసాదించమని కోరుతున్నా.
కోరుతున్నా, కోరుకున్నా.
అన్ని కోరుకుంటున్నాం.
ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై దుష్ప్రచారం చేస్తూ, అసత్య ఆరోపణలు చేస్తూ వైఎస్ఆర్ పార్టీని అప్రతిష్ట పాలు చేయాలని చూస్తున్నారు. అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గతంలో ఈ యొక్క తిరుపతి అతి పవిత్రమైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి మన ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామి క్షేత్రములో తయారు చేస్తున్నటువంటి లడ్డూలో కొవ్వు కలిసినటువంటి, జంతువుల కొవ్వు కలిపినటువంటి నెయ్యి అక్కడ కల్తీ చేశారని ఒక యొక్క అభాండం వేయడం జరిగింది. ఈ అభాండం వేసిన తర్వాత ఇదే ప్రభుత్వం ఒక సిట్టును ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఏ సిట్ అయితే వాళ్ళు ఏ సిట్టునైతే వేశారో అదే సిట్టు ఫైనల్ ఛార్జ్ షీట్ లో తిరుపతి లడ్డులో ఎటువంటి కల్తీ కొవ్వు నెయ్యి కలపలేదని తెలియజేశారు. అయినా కూడా ఈ యొక్క దుష్ప్రభుత్వం, ఈ యొక్క దుష్ట పరిపాలన చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రపంచవ్యాప్తంగా మన కలియుగ ప్రత్యక్ష దైవం క్షేత్రం ఏదైతే ఉందో తిరుపతి తిరుమల క్షేత్రం, ఈ క్షేత్రాన్ని అపవిత్రం చేస్తూ మన యొక్క హిందూ ప్రతిష్టను దిగజారుస్తూ మన యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చే విధంగా మన కలియుగ ప్రత్యక్ష దైవాన్ని అప్రతిష్ట పాలు చేసే విధంగా ఆ యొక్క ఏ యొక్క ప్రసాదం ఉందో ఆ ప్రసాదము అపవిత్రం అంటూ దుష్ప్రచారం చేస్తున్నారు. అయ్యా, మీ అందరికీ మనవి చేస్తున్నాం, ఏ యొక్క కలియుగ ప్రత్యక్ష దైవం ఆయన మీద ఆయన అడ్డు పెట్టుకొని ఆ ప్రసాదాన్ని అడ్డు పెట్టుకొని మీరు రాజకీయాలు చేస్తే మీకు పుట్టుగతులు కూడా ఉండకుండా పోతాయని ఈరోజు ఇదే 1000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ధర్మవరంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర ఆలయంలో ఈరోజు మేము ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలి, మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ యొక్క లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి పాదాలను వేడుకుంటూ ఈరోజు ఇక్కడ మా పార్టీ అధినేత పిలుపు మేరకు, మా యొక్క కేతిరెడ్డి గారి ఆదేశాల మేరకు మా యొక్క కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతో ఇక్కడ ఈరోజు మేమంతా కూడా ఈ యొక్క పూజలు చేయడం జరిగింది. కావున ఆ దేవుని ఈరోజు ఒకటే ప్రార్థిస్తున్నాం, అయ్యా వీళ్ళకు మంచి బుద్ధి ప్రసాదించండి. ఇప్పటి నుంచి అయినా ఈ యొక్క ఈ అపవిత్ర అప్రతిష్ట ఆ మాటలన్నీ ఈ యొక్క ఏ ప్రభుత్వం ఆపాదిస్తాందో వాళ్ళకు బుద్ధి రావాలని కోరుకుంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ యొక్క హిందువుల మనోభావాలతో రాజకీయం చేయాలని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తూ జంతువులకు సంబంధించిన కొవ్వుతో లడ్డూలు తయారు చేశారని చెప్పి చాలా తప్పుడు మాటలు చేసి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తూ వాళ్ళే ఏదైతే ఉండారో ఈరోజు వాళ్ళు వేసినటువంటి సిట్ కానీ సిబిఐ కానీ ఈరోజు సుప్రీంకోర్టు సమర్పించినటువంటి ఛార్జ్ షీట్లో దీంట్లో ఎటువంటి జంతువుల యొక్క సంబంధించినటువంటి కొవ్వు కలపలేదు, దీంట్లో ఏ విధమైన అపచారం జరగలేదని చెప్పి కోర్టుకు సమర్పించిన తర్వాత కూడా ఇది మళ్ళా ఎప్పుడైతే వాళ్ళు తప్పుడు మాటలని జనాలు లేకపోయి వాళ్ళ మీద వ్యతిరేకత వస్తుందని తెలుసుకొని మళ్ళా దీంట్లో జంతువులు కొవ్వు కాదు కల్తీ నెయ్యి చేశారు, డబ్బులు దోచుకున్నారని చెప్పి ఈ యొక్క ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ వీళ్ళు తప్పుడు ఫ్లెక్సీలు పెట్టి ఈ రోజు ప్రజల మధ్య చిచ్చు రేపెట్టి హిందూ మనోభావాలను దెబ్బతీయాలని చూస్తా ఉన్నారు. వాళ్ళకి ఆ యొక్క ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దేవదేవునితో ఎవరైనా పెట్టుకున్నా గానీ వాళ్ళకి భవిష్యత్తులో పుట్టగతులు లేకుండా చేస్తారు. అలాగే వచ్చే రోజుల్లో ఇలాంటి తప్పుడు ప్రచారాలన్నీ ప్రజలు గమనించి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మంచి పనులకి భవిష్యత్తులో వీళ్ళందరికీ బుద్ధి చెప్పి ఆయన్ని వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అంతకు 10 రెట్లు మెజార్టీతో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆయన గెలిపిస్తారని చెప్పి ఇప్పటి నుంచైనా ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో, ఈ పాపులు, ఈ ద్రోహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆ యొక్క భగవంతుడు మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడిలో పూజలు చేస్తూ ఆ చెడు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళంతా మంచిగా మారి ఈ యొక్క సమాజానికి ఉపయోగపడాలని మేము మంచి బుద్ధితో ఈ యొక్క దేవుని వేడుకుంటూ, అలాగే ఏదైతే ఈ నిందలన్నీ భరించి కానీ ఈ రోజు నిజాయితీగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తప్పు జరగలేదని చెప్పి, తప్పు ఏదైనా జరిగింటే సుప్రీం కోర్టులో కానీ మా యొక్క తప్పులు ఏమైనా ఉంటే తేల్చండి అని చెప్పి వైవి సుబ్బారెడ్డి గారే తప్పు చేసిన వాళ్ళు ఎవరే కానీ కోర్టు మెట్లెక్కి నా పైన ఎంక్వైరీ చేయని ఎవరు అడగరు. ఆయన ఖచ్చితంగా తప్పు చేయకుండా ధర్మంగా పరిపాలించినారు కాబట్టి ఈ రోజు కోర్టులు కానీ ఎంక్వైరీ చేసి నిజానిజాలు తేల్చాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సభ్యులంతా కోర్టుకెళ్లి ఆ యొక్క కోర్టు నుంచి కానీ ఖచ్చితంగా ఏ విధమైన అపచారం చేయలేదని చెప్పి నిక్కచ్చిగా బయటకు వస్తారు. కాబట్టి ఈ దుర్మార్గులందరికీ మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి ఆ యొక్క ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ గోవిందా గోవిందా.
గోవిందా.